Karimnagar జిల్లా కేంద్రం రామ్నగర్లోని ప్రముఖ ఆలయమైన శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయమునందు ఆంజనేయుడి నామస్మరణ భజనలతో మారుమోగింది. దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఆంజనేయుడికి ప్రీతిపాత్రమైన మంగళవారం రోజున హనుమాన్ మాలాధారణ దీక్షా స్వాములతో హనుమాన్ భజన కార్యక్రమాన్ని చేపట్టారు. భజన కార్యక్రమానికి ముందు దేవాలయ అర్చకులు బహిరి అనిల్ కుమార్, తిరునహరి ప్రవీణ్ కుమార్ల ఆధ్వర్యంలో ఆంజనేయుడి ఉత్సవ విగ్రహానికి ఫల పంచామృత అభిషేకం నిర్వహించి ఆంజనేయుడి మాలాధారణ దీక్ష విశిష్టతను తెలిపారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్ మాట్లాడుతూ, నమ్మిన వారికి నేనున్నానంటూ వరాలిచ్చే దేవుడు అంజన్న స్వామి అని, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అంజన్న అని పిలిస్తే పలుకుతాడనే నమ్మకం కలిగిన దేవుడు ఆంజనేయ స్వామి అని అన్నారు. జిల్లాలో ప్రసిద్ధి పొందిన ఈ సత్యదేవుని ఆలయంలో హనుమాన్ స్వామి దీక్షా పరులతో భజన కార్యక్రమం నిర్వహించి స్వాములకు అన్న వితరణ చేయడంతో భక్తి భావాన్ని చాటుకున్నట్లయిందని తెలిపారు. ఆంజనేయ స్వామి అభిషేకము, హనుమాన్ భజన కార్యక్రమంలో పాల్గొన్న స్వాములకు, భక్తులకు, కాలనీ వాసులకు స్వామివారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్, చైర్మన్ చల్లా హరికృష్ణ, మాజీ చైర్మన్ ఏ కిరణ్ కుమార్, కమిటీ సభ్యులు వేదాంతం సత్యనారాయణ, రంగు చెన్నయ్య గౌడ్, బొల్లబత్తిని రవీందర్, వంగా హరీష్ గౌడ్, స్వాములు వరాల దేవేందర్, వంగా శ్యామ్, కొత్త అనిల్ శంకర్, దేవాలయ అర్చకులు బహిరి అనిల్ కుమార్, తిరునహరి ప్రవీణ్ కుమార్, పిఆర్ఓ సీమకుర్తి మునిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం నింపాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పరాకు చేయక మొరాలకించుమా, పరాకు చేయక మొరాలకించుమా, విరాణ బ్రో. మంగళహారతి అందుకో మారుతి, మంగళహారతి, మంగళహారతి అందుకో మా
పూర్ణ మాతా కీ గంగా మాతా కీ జై శ్రీరామ్.
కేవలం ఉందా?